Hi friends, welcome to Mydreamsworld. మేఘన అంజలి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. అసలు నువ్వు ఇంత సడన్గా ఇండియా ఎందుకు వచ్చావు? నువ్వు మళ్ళీ ఇండియాకి రావని అనుకున్నాను నేను అని అడిగింది మేఘన అంజలిని. నేను అదే అనుకున్నానే, కానీ అనుకోకుండా వచ్చిన అవసరాల వల్ల రావాల్సి వచ్చింది అంటూ తనకి ఉన్న డబ్బు అవసరం గురించి చెప్పింది అంజలి. మరైతే ఇప్పుడేం చేస్తున్నారు? ఆస్తుల్ని అమ్మేస్తున్నారా? ఎక్కడా? వేద అమ్మనని మంకు పట్టు పట్టుకుని కూర్చుంది. ఎన్ని విధాలుగా కన్విన్స్ చేద్దామని చూసినా కుదరలేదు. చివరికి అమెరికాలో ఒక అతన్ని చూశాను, నీకు పెళ్లి చేద్దామని అతన్ని చేసుకున్నాక ఇక్కడ ఎలాగో నువ్వు ఉండవు, నేను ఉండను కదా, అప్పుడు ఆస్తుల్ని చూసుకోవడం ఇబ్బంది అవుతుంది, ఆస్తి అమ్మేద్దాం అని రకరకాలుగా చెప్పి చూసా. వింటేనా ఆహా, ఒకటే మొండి పట్టు, నేను ఆస్తులు అమ్మను అని. అవునా, మరెట్లా? ఆ శైలేష్ ఒక ప్రపోజల్ తెచ్చాడు. దాన్ని శేషు ఒప్పుకుని ఆ డబ్బు తీసుకుని ఆస్తితో మాకేం సంబంధం లేదని డాక్యుమెంట్స్ రాసిచ్చేశాడు అంది మంటగా. మధ్యలో ఈ శైలేష్ ఎవరే? ఇంకెవరు, కైలాష్ వాళ్ళ అన్నయ్య. కైలాష్ అన్నయ్య? ఈ విషయంలో అతనికేంటే అంత ఇంట్రెస్ట్? అతను ఎందుకు వచ్చాడు మధ్యలో? ఎవరికి తెలిసే, అతను నిన్న పొద్దున్నే వచ్చి నేను వేద తరపున మాట్లాడతా అన్నాడు. నిన్న అతను వచ్చే వరకు ఈ విషయంలో కైలాష్ వాళ్ళ జోక్యం ఇంత ఎక్కువగా ఉందని నాకు తెలియలేదు. శైలేష్ అన్నదానికి వేద ఏమో ఆ అవును ఆయనే మాట్లాడతారు అనుకుంటూ సమర్థించింది. నాకంతా గందరగోళంగా ఉంది. అసలు కైలాష్ శైలేష్ ఇద్దరూ వేద సైడ్ ఎందుకున్నారు? ఏమో ఎవడికి తెలుసు. కైలాష్ వేదాల పరిచయం ఉట్టి పరిచయంతో ఆగిపోలేదు. నాకు తెలిసి వాళ్ళిద్దరి మధ్య ఇంకా ఏదో ఉంది. అదేంటి, నువ్వెవరినో పెళ్లి కొడుకుని చూసా అని చెప్పావుగా? అమ్మగారు చేసుకోదంట, అంతేకాదు అసలు ఇండియా వదిలి రాదంట. ఇక్కడ అంతగా ఏముందో మరి. చేసుకోదంటే ఊరుకున్నావా? లేకపోతే ఏం చెయ్యను? అది ఒక్క విషయం కూడా నాతో మాట్లాడట్లేదు. దానికి తోచింది అది చేసుకుంటోంది. కనీసం కైలాష్ గురించి ఒక్క మాటైనా నాతో చెప్పలేదు. అతను ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైందా, కనీసం పరిచయమైనా చేయలేదు. ఇంకేం చేయమంటావు? వాళ్ళిద్దరి సపోర్ట్ దానికి బాగానే ఉందిగా, ఇంకా మనమేం గుర్తుంటాం దానికి? అయినా ఇప్పుడు అవన్నీ పట్టుకుని కూర్చుంటే ఎక్కడవుతుంది చెప్పు. నేను మళ్ళీ అమెరికా వెళ్ళిపోవాలి, రేపే బయలుదేరుతున్నాం. ఇంకా దాన్ని బ్రతిమలాడే ఓపిక నాకు లేదు. దాని ఇష్టం ఏమైనా చేసుకొని. మరి దాని పెళ్ళి? చెప్పాగా దాని ఇష్టం ఏమైనా చేసుకొని అని. ఎప్పుడైతే అది భరణిని చేసుకోనని అంత గట్టిగా తెగేసి చెప్పిందో ఇంకా ఆ విషయంలో నేను జోక్యం చేసుకోవద్దని నిర్ణయించుకున్నా. ఇంకా ఆ విషయం వదిలే అంది విసురుగా. ఆస్తులు అమ్మకుండానే డబ్బు సర్దుబాటు జరిగిందని ఆమెకి కోపంగా ఉంది. డబ్బులు వచ్చినా తన మాట నెగ్గలేదనే పంతముంది అంజలికి. వేద ఇంత పగడ్బందీగా వ్యవహారం నడిపిస్తుందని విషయం ఆమె ఊహకి అందలేదు. అందుకే ఆ చిరాకు వేద పైన. సరేలే, ఇంతకీ డబ్బు విషయం ఏమైంది? ఇవాళ అదే పని మీద శేషు సిటీకి వెళ్ళాడు. సాయంత్రం వరకు అంతా సెటిల్ చేసుకుని వస్తాడు. అయితే రేపేనా ప్రయాణం?
అవును, రేపు సాయంత్రం ఇక్కడ నుండి బెంగళూరు వెళ్ళి అక్కడి నుండి వెళ్ళిపోతా. మళ్ళీ వచ్చేది ఎప్పుడు? ఏమోనే తెలీదు. ప్రస్తుతానికైతే ఏమనుకోలేదు. నాకు తెలిసి మళ్ళీ ఇక్కడికి రాకపోవచ్చు. వాళ్ళ మాటల్లో పడి టైం విషయం మర్చిపోయారు. అప్పటికే 1 గంట అవడంతో రంగి వచ్చి వాళ్ళని భోజనానికి పిలిచింది. వాళ్ళిద్దరూ భోజనానికి కూర్చున్నారు. వేద రాలేదా? లేదమ్మా, ఆకలిగా లేదంట, తర్వాత తింటా అన్నారు. ఎక్కడుంది అని అడిగింది మేఘన. ఇంట్లో లేరమ్మా, అలా బయటికి పొలం దాకా వెళ్ళొస్తా అని చెప్పారు. సరే మాకు వడ్డించే అంది అంజలి. రంగి భోజనానికి పిలిచినప్పుడు వేదాకి అంజలితో కలిసి తినాలనిపించలేదు. ఈ విషయం రంగి దగ్గర చెప్పలేక ఆకలి లేదని తర్వాత తింటా అని చెప్పింది. అంజలి మీద తనకున్న అభిప్రాయం తప్పని తెలిసాక వేదాకి ఆమెను ముఖాముఖి చూడబుద్ధి కావట్లేదు. కైలాష్కి నేను ఇంతగా బాధపడతానని తెలిసేమో నేను ఇక్కడికి బయలుదేరినప్పటి నుండి నన్ను హెచ్చరిస్తూనే వచ్చాడు. కానీ నాకే అతని మాటలు సరిగ్గా అర్థం కాలేదు. అక్క గురించి నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని నేను అన్నప్పుడు ఏమన్నాడు? వేద, నువ్వు ఇక్కడికి వచ్చినంత సంతోషంగా వెళ్ళేటప్పుడు కూడా ఉంటే నేను తప్పక నీ మాట ఒప్పుకుంటాను. అంతేకాదు మీ అక్కకి క్షమాపణ కూడా చెప్తాను అన్నాడు. కానీ ఆ మాటలకి అర్థం అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తోంది. నిజమే, నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్న సంతోషం, అక్కని చూస్తాను అన్న ఆనందం ఇప్పుడు లేవు. రోజు రోజుకి కొత్త కొత్తవి తను ఊహించని ప్రస్తావనలు తెచ్చి తనని చాలా బాధ పెట్టింది అంజలి అనుకుంది వేద. వాళ్ళ అక్కతో ఇంతకు ముందులా కాకపోయినా అసలు మామూలుగా మాట్లాడాలన్నా ఆమె మనసు కొంచెం స్థిమిత పడే వరకు ఆగాలి, లేకపోతే కోపంలో ఏమైనా అంటుంది. అందుకే వాళ్ళ ఎదురుకి కూడా వెళ్ళలేదు వేద. కొంతసేపు బయటికి ఎక్కడికైనా వెళ్దామనుకుంది. కానీ ఆ తర్వాత ఎక్కడికో ఎందుకు, కొంతసేపు బాబాయ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుకుంది వేద. అనుకున్నదే తడువుగా ప్రెసిడెంట్ గారింటికి బయలుదేరింది. మేఘన భోజనాలయ్యాక వెళ్ళిపోదాం అనుకుంది. కానీ మళ్ళీ అంజలి ఎప్పుడు కలుస్తుందో ఏమో అని ఆగిపోయింది. సరాసరి సాయంత్రమే బయలుదేరతారని చెప్పింది. అంజలి అమెరికా విశేషాలు చెప్తుంటే వింటూ కూర్చుంది మేఘన. వేద ప్రెసిడెంట్ గారి ఇంటికెళ్ళేటప్పటికీ ఆయన అప్పుడే భోజనానికి కూర్చోబోతున్నారు. ఆమెను చూడగానే రామ్మ వేద అని పిలిచారు. అరే, మీరు భోజనానికి కూర్చోబోతున్నట్టున్నారుగా బాబాయ్, నేను మళ్ళీ వస్తాను. అయితే ఏమైంది, నువ్వు కూడా తిందుగానిరా. ఆహా వద్దు బాబాయ్, నువ్వు తిని రాలేదని నీ మొహమే చెప్తోంది. ఏంట్రా ఇక్కడ కూడా మొహమాటమేనా? చచా, మీ దగ్గర నాకు మొహమాటమేంటి బాబాయ్? మరైతే ఇంకేం రా అనేసరికి వేద కూడా భోజనానికి కూర్చుంది. వాళ్ళ భోజనాలు అయ్యే వరకు మామూలు విషయాలు మాట్లాడుకున్నారు. భోజనాలు అయ్యాక చెప్పింది వేద, బాబాయ్ నీతో కొంచెం మాట్లాడాలి, అలా ఆరు బయట కూర్చుందామా అని. సరేరా అంటూ ఇద్దరు పెరటి వైపు కుర్చీల్లో కూర్చున్నారు. అక్కడంతా చెట్ల గాలికి చల్లగా ఉంది. ఇలాంటి చోటైతేనే నిన్న జరిగిన సంభాషణ తెలుసుకోవచ్చనే ఉద్దేశంతోనే వేద అక్కడ కూర్చుందామంది. అక్కడ వాళ్ళిద్దరే ఉన్నారు. వేదాకి తెలుసు ప్రెసిడెంట్ గారి భార్యకి మధ్యాహ్నం భోజనాలు అయ్యాక కొంతసేపు కునుకు తీసే అలవాటుందని. అందుకే మధ్యాహ్నం వచ్చింది ప్రెసిడెంట్ గారితో మాట్లాడటానికి.
చెప్పమ్మా, ఏదో మాట్లాడాలన్నా? అదే బాబాయ్, అసలు నిన్న ఏం జరిగిందో శైలేష్ గారు ఏం చెప్పారో తెలుసుకుందామని. నిన్న వాళ్ళతో మాట్లాడదామంటే కుదరలేదు. ఇవాళ పొద్దున్న ఏదో పనుందని వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందో తెలియలేదు బాబాయ్ అంది. వేద, నీ శ్రేయోభిలాషిగా నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, చెప్తావా అమ్మా అన్నారు. ఆయన మాటలు వినడంతోనే వేద గుండె వేగంగా కొట్టుకుంటోంది. నేను అడిగిన దానికి చెప్పకుండా ఆయన ఇంకేదో అడుగుతా అంటారేంటి అని అదిరే గుండెతోటే అడిగింది. ఏంటి బాబాయ్ అని. చూడమ్మా, ఇలా అడగకూడదని నాకు తెలుసు, కానీ మీ అమ్మమ్మ ఉంటే ఆవిడైనా ఖచ్చితంగా ఇలా అడిగేవారే. మీ అక్క ఉన్నా ఆమె ఎంతవరకు నీ విషయాలు పట్టించుకుంటుందో నాకు తెలీదు. అలా అని నాకు నీ మీద నమ్మకం లేదని కాదు, కానీ నీ మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత నా మీదే ఉంది కాబట్టి అడుగుతున్నాను అంటూ ఒక్క నిమిషం ఆగారు. వేద ఆయన ఏం అడగడానికి ప్రయత్నిస్తున్నారో అని అంచనా వేసేదానిలా కూర్చుంది. కైలాష్కి నీకు మధ్య పరిచయం ఎలాంటిదమ్మా? ఆయన ఇలాంటి ప్రశ్న ఏదో వేస్తారని అనిపించినా ఇంత సూటిగా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక కలవరపడింది. కానీ దాన్ని కప్పిపుచ్చుకుంటూ అది అది అతను నా ఫ్రెండ్ బాబాయ్ అంది తలదించుకుని. ఆమె కలవరపాటుని, ఆమె సమాధానం చెప్పే విధానాన్ని చూసిన ఆయనకి వేద ఆయన దగ్గర ఏదో దాస్తోందని అనుమానం వచ్చింది. మీ పరిచయం కేవలం స్నేహం అంటే నమ్మడం కష్టం వేద. మొన్నటి వరకు నేను అదే అనుకున్నాను. కానీ నువ్వు అడిగిన వెంటనే మరో ఆలోచన లేకుండా నిన్నిక్కడికి తీసుకుని రావడం, నీకోసం అన్ని పనులు మానేసుకుని ఇక్కడే ఉండడం, నిన్న శేషుతో జరిగిన సంభాషణ, ఇవన్నీ చూసిన తర్వాత మీ పరిచయం కేవలం స్నేహానికి మాత్రమే పరిమితం కాదని నాకు అనిపిస్తోంది. నువ్వు నన్ను మోసం చేసినా నీ అంతరాత్మని మోసం చేయకమ్మా అన్నారు ఆయన. అసలు నిన్న ఏం జరిగింది బాబాయ్ అని అడిగింది ఆయన మాటల నుండి తేరుకుంటూ. చెప్తాను. నిన్న నువ్వు బయటకు వెళ్ళాక శైలేష్ అన్నాడు శేషుతో. చూడండి శేషు గారు, మీరు వేదతో పెట్టిన ప్రపోజల్లో న్యాయం ఉంది, నేను కాదనను. ఎందుకంటే ఇది ఉమ్మడి ఆస్తి. దీంట్లో వేదాకి ఎంత హక్కు ఉందో అంజలి గారికి కూడా అంతే హక్కుంది. కానీ మీరు ఇక్కడ ఒక విషయం గురించి ఆలోచించండి. వేద తన ప్రాణమంతా ఇక్కడే పెట్టుకుని ఉంది. మీరు ఈ ఆస్తిని అమ్మేస్తా అంటే తను చాలా బాధపడుతోంది. అంతలో శేషు, మీరు వేద తరపున మాత్రమే ఆలోచిస్తున్నారు, కానీ మా తరపున ఆలోచించట్లేదు. మాకు సంబంధించిన ఆస్తిని మేము అమ్ముకుంటాం అనడంలో ఏదో అన్యాయం ఉందని నేను అనుకోను. అసలు మొత్తం అమ్మేస్తా అంటే వేద ఒప్పుకోలేదు. సరే అని మేము కూడా ఎక్కువగా బలవంతం చేయలేదు. కానీ దీనికి కూడా అడ్డుపడడం ఏం బాలేదు. సరే, మీరన్న మాట మీదే ఉందాం. అంజలి గారు ఇక్కడ ఇండియా నుండి వెళ్ళిపోయి 3 సంవత్సరాలు అయింది. వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయి 2 సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాల నుండి మీరు కనీసం ఇండియాకి రాలేదు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయినా చేయలేదు. కానీ ఇప్పుడు మీరు సడన్గా ఇండియాకి వచ్చారు. అది కూడా వేద కోసం కాదు, ఇక్కడ ఉన్న ఆస్తి కోసం. అవునా? శైలేష్ చెప్పేదంతా నిజమే అయినా అలా తనని వేలెత్తి చూపడం శేషుకి నచ్చలేదు. మేము రాలేదంటే ఆవిడ పోయిన సంగతి మాకు తెలీదు, అంతేకాని ఊరికే రాకుండా ఏం లేము అన్నాడు విసురుగా.
సరే పోని, ఆ విషయం వదిలేద్దాం. ఇన్ని సంవత్సరాల నుండి మీరు ఇక్కడ లేరు కదా, మరి ఇప్పుడు ఈ పొలం ఈ పరిస్థితుల్లో ఎలా ఉందంటారు? అంటే అదేనండి, ఇక్కడ ఇంత పంట పండి పొలం ఇంత పచ్చగా ఎలా ఉంది అంటారు? దానికి కావలసిన శ్రమంతా ఎవరు చేశారు? అంతేకాదు, ఈ ఇంటినే తీసుకోండి. ఈ ఇల్లు ఇంత కలకలలాడుతుందంటే దానికి కారణం ఎవరంటారు? మీరు కనీసం అమెరికాలో ఉంటూ ఇక్కడికి కన్నెత్తైనా చూడలేదు. అలాంటిది ఇక్కడ ఇన్ని పనులు ఎవరు చేసుంటారు? శేషు ఉక్రోషంగా అన్నాడు. మేమిక్కడ లేము కాబట్టి మాకు కుదరలేదు, అంతేకాని అన్నాడు ఇంకేమనాలో తెలియక. శైలేష్ అలా ప్రశ్నించడం అతనికి నచ్చలేదు. ఆయనకి ఆ అవకాశం ఇచ్చిన వేద మీద అతనికి కోపంగా ఉంది. సరే పోనీయండి, మీరిక్కడ లేరు కాబట్టి మీరు చూసుకోలేదు. కానీ కనీసం మీరు వాటి గురించి విచారించను కూడా లేదు. కనీసం ఇక్కడికి వచ్చాకైనా ఆలోచించారా? పొలం ఇంత పచ్చగా ఉండాలన్నా, ఈ ఇల్లు ఇంత కలకలలాడుతూ ఉండాలన్నా దానికి వెనక ఉన్న కష్టం ఎంతో, దానికి కావలసిన ఖర్చు ఎంతో, దాన్ని ఎవరు భరించారో ఇవి మీరెప్పుడైనా ఆలోచించారా? లేదు, ఆలోచించలేదు. కనీసం ఇక్కడికి వచ్చాకైనా వాటి గురించి తెలుసుకోవాలని ప్రయత్నించలేదు. ఇక్కడ పంటలు పండుతున్నాయి కాబట్టి ఈ ఊళ్ళో పొలం విలువ చాలా ఎక్కువ, అది మీకు తెలుసు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పొలాన్ని అమ్మకానికి పెట్టాలనే ఆలోచన మీరు చేశారు. మీరు తీసుకోవాల్సిన బాధ్యతని వదిలేసి హక్కు గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. సరేనండి, నేను ఆలోచించలేదు. దీనికోసం ఎంతో ఖర్చయిందని చెప్తున్నారుగా, అది ఎంతో చెప్పమనండి, లెక్క కట్టి ఇచ్చేశాను అన్నాడు కోపంగా. శైలేష్ అతన్ని నిలబెట్టి ఇలా అడుగుతూ ఉంటే అతని అహం దెబ్బతింటోంది. మీరు లెక్క కట్టి ఇచ్చేశారు సరే, కానీ పంట పండించేటప్పుడు పడిన శ్రమని, అది చేతికొచ్చాక పంచుకునే ఆనందాన్ని కూడా లెక్క కడతారా? ఒకవేళ వేద కనుక ఇవన్నీ చేయకపోతే మీ పొలానికి ఇంటికి ఉండే విలువ ఇప్పుడున్నంత పలుకుతుందని మీరు అనుకుంటున్నారా? అప్పుడు మీరన్నట్టు వాటాలు వేసుంటే ఎంత వచ్చేది? మహా అంటే మీరు అనుకున్న దాంట్లో సగం వచ్చేది కాదంటారా? సరే, అయినా జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇంకా ఈ విషయంలో తర్కం ఎందుకులే. కానీ ఈ పొలం అమ్మకుండా మీకు డబ్బు వచ్చే విధంగా నేను ఏర్పాటు చేశాను. దానికి మీరు సిద్ధమంటే ఇప్పుడే మనం మాట్లాడుకోవచ్చు. అతను ప్రశ్నలు ఆపగానే ఊపిరి పీల్చుకున్నాడు శేషు. శైలేష్ చెప్పింది విన్నాక అతనికి పెద్దగా అభ్యంతరం పెట్టడానికి ఏం కనిపించలేదు. ఎందుకంటే అతనికి ఎలాగైనా డబ్బు కావాలి. అది పొలం అమ్మితే ఏంటి, అమ్మకపోతే ఏంటి? ఇంకా కాదని మరీ మంకు పట్టుపడితే దానివల్ల అతనికి జరిగే లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉందని అతనికి అనిపించింది. అంతేకాదు, అతను చెప్పినవన్నీ నిజాలే, కాదని అనడానికి లేదు. ఇతనెవరో కానీ కొరకరాని కొయ్యలా ఉన్నాడు. ఇతనితో ఇంకా తర్కానికి పోయే బదులు అతను చెప్పేదేదో వింటే బాగుంటుంది అనిపించింది. అసలు ఇతన్ని మాట్లాడటానికి పంపించినందుకు అతనికి కోపమంతా వేద మీదకు వెళ్ళింది. కానీ ఇంకా చేసేదేమీ లేక ఊరుకున్నాడు.
కానీ అది అంజలికి నచ్చలేదు. శైలేష్ చెప్పే ప్రపోజల్ ఏదైనా సరే ఒప్పుకోవడానికి అంజలికి మనసు అంగీకరించలేదు. అసలు ఇతనికి ఎందుకు ఇదంతా? వీళ్ళిద్దరూ వేదాకి అంత సపోర్ట్ ఏంటి? మా ఆస్తి మా ఇష్టం, మేమేమైనా చేసుకుంటాం. అప్పటికప్పుడు వచ్చి ఈ విషయాలలో అతన్ని ఎవరు జోక్యం చేసుకోమన్నారు? అసలు వీళ్ళని కాదు, వీళ్ళకింత చనువిచ్చిన వేదాని అనాలి. ఆస్తి అమ్మనంటూ అంత మొండి పట్టు దేనికి దానికి? 2 రోజుల నుంచి చూస్తోంది కైలాష్ ప్రవర్తన. ఆమెకు అసలు నచ్చడం లేదు. శేషు మొహం చూస్తే అతను దీనికి అంగీకరించేలానే ఉన్నాడు. ఎందుకు అంగీకరించడు? డబ్బు వస్తుంటే తను కూడా అంగీకరించేదే. కానీ వేద పట్ల వీళ్ళు చూపుతున్న శ్రద్ధ ఆమెకు నచ్చటం లేదు. ఆమె చెప్పిన దాన్ని కాదంటున్నారన్న అహం ఆమెకు ఎక్కువగా ఉంది. అంజలి ఆలోచనలు ఉండగానే శేషు ఒప్పుకున్నాడు. సరే, మీరు చెప్పినట్టు మాకు డబ్బు వస్తే మాకు సంతోషమే. అయితే ముందు మీరు ఈ పేపర్స్ పైన సంతకం చేయండి అన్నాడు శైలేష్. ఆ తర్వాత ఫ్యూచర్లో ఎలాంటి గొడవలు లేకుండా అన్నీ ఇప్పుడే సెటిల్ చేసుకోవాలని అతను చాలా పక్కాగా వ్యవహరిస్తున్నాడు. ఏం పేపర్స్ ఇవి? అసహనంగా అంది అంజలి. ఈ ఆస్తి మీద మీరు మీ హక్కుని వదిలేసుకుంటున్నట్టు తెలియచెప్పే పేపర్స్. ఇప్పటి నుండి మీకు ఈ ఆస్తికి ఏ సంబంధం లేదు అని ఇందులో రాసుంది. మీకు అభ్యంతరం అయితే అన్నీ వివరంగా చదువుకుని సంతకం పెట్టండి. దాని తర్వాత మిగతా విషయాలు చెప్తాను అన్నాడు శైలేష్. అంజలి ఆ పేపర్స్ తీసుకుని చూసింది. దాంట్లో అంతా పక్కాగా రాసుంది. ఇక మీద ఈ ఆస్తిలో తమకెలాంటి వాటా లేదని. అది చూసేసరికి ఆమెకింకా అసహనం ఎక్కువైపోయింది. ఏంటండి ఇది? సారీ, మీతో మాకు అలాంటి డీలింగ్స్ అవసరం లేదు. ఆ ఆస్తిని అమ్ముకుంటే మాకు రావాల్సిన డబ్బు మాకు వస్తుంది. Thanks. ఇంకా ఈ విషయంలో మీ జోక్యం అనవసరం. వేద ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము ఈ ఆస్తిని భాగాలుగా చేసి అమ్ముకుంటాం. ఈ రోజే పంచాయతీ పెడతాం. ఎవరు కాదంటారో చూస్తాను అంది ఆవేశంగా అంజలి. అతను చాలా ప్రశాంతంగా చెప్పాడు. మీ ఇష్టం. చూడండి, నేను మీ బాగు కోసం చెప్పాను. లేదు నేను పంచాయతీలో తేల్చుకుంటా అంటారా? తేల్చుకోండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ పంచాయతీ తీర్పు కోర్టు తీర్పు కంటే ఎక్కువేమీ కాదు. మీరు ఇలా మొండిగా వాదిస్తే నేను ఈ ఆస్తి మొత్తం వేదాకే చెందాలి అని ఆమె తరపున నేను కోర్టులో కేసేస్తాను. అఫ్కోర్స్ ఎలాగో అది అన్యాయం కాబట్టి ఆ కేసు నేను ఓడిపోయి మీ వైపు వాళ్ళే గెలవచ్చు, నేను ఓడిపోవచ్చు. కానీ నేను ఓడిపోతానని నాకు బెంగలేదు. మీ ఆస్తి మీ ఇద్దరికీ చెందాలనే కోర్టు తీర్పునిస్తుంది అని నాకు తెలుసు. కానీ ఎప్పుడు, ఎన్ని రోజులకి? రోజులే కావచ్చు, నెలలే కావచ్చు, సంవత్సరాలే కావచ్చు. ఒక లాయర్గా కేసుని నేను ఎలాంటి మలుపులైనా నేను తిప్పగలను. ఎప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలో నాకు బాగా తెలుసు. మీకు అంత ఓపిక తీరిక ఉన్నాయంటే ఇక మీ ఇష్టం. మీకు డబ్బు ఇప్పుడు అవసరం లేదు, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఆగుతాం అనుకుంటారా? ఇక మీ ఇష్టం, నాకేం అభ్యంతరం లేదు. డెసిషన్ ఏదైనా మీరే తీసుకోండి, నేను దేనికైనా సిద్ధమే అన్నాడు.
అతను చెప్పిందంతా విన్న శేషుకి అది నిజమే అనిపించింది. అతనంటే లాయర్ కాబట్టి ఈ లావాదేవీలన్నీ అతనికి బాగా తెలుసు. కానీ శేషుకి కోర్టు సంగతులు అంత బాగా తెలియవు. అది కాక ఇక్కడే ఉండి అవన్నీ తెలుసుకోవడానికి అతనికి వీలుండదు. అంత సమయాన్ని, అంత డబ్బుని అతను వృధా చేయలేడు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అతనికి డబ్బు కావాలి. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే అతను అంజలిని వారించాడు. అంజలి, నువ్వు ఉండు ఒక నిమిషం అని. మీరు చెప్పే ప్రపోజల్ ఏంటి అన్నాడు. అంజలి కోపంతో పళ్ళు కొరుకుతోంది. చెప్తాను, కానీ దానికన్నా ముందర నాకు వీటిలో మీ సంతకాలు కావాలి అన్నాడు. శేషు దానికి ఒప్పుకున్నాడు. కానీ అంజలి ఒప్పుకోలేదు. ఆమెను ఒప్పించడానికి శేషుకి అరగంట పైనే పట్టింది. ఆ తర్వాత ఆమె ఆ డాక్యుమెంట్స్ పైన సంతకాలు పెట్టింది. వాటిని తీసుకుని శేషు శైలేష్కి ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి అన్నాడు. ఇవి తీసుకోండి అని అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇచ్చాడు. ఏంటివి? సిటీలో మా నాన్నగారు మా చిన్నప్పుడు దాదాపు 30 సంవత్సరాల క్రితం 4 చోట్ల స్థలాలు చవక రేట్లకి వస్తుంటే కొన్నారు. ఇప్పుడు వాటి వాల్యూ చాలా ఎక్కువగా ఉంది. సిటీలో సాఫ్ట్వేర్ రంగం పెరగడంతో ఈ స్థలాలు వాటి చుట్టుపక్కల 10-15 కిలోమీటర్ల దూరం ఉండడంతో వీటికి ఇప్పుడు డిమాండ్ బాగుంది. వాటిలో 2 స్థలాలకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి. ఈ డాక్యుమెంట్స్లో మా అందరి సంతకాలు ఉన్నాయి. మీకు మా వల్ల ఎలాంటి ఇబ్బంది రాదు. వీటిని మీరు అమ్ముకుంటే మీరు అనుకున్న డబ్బు మీ చేతికి వస్తుంది. ఈ స్థలానికి చాలా డిమాండ్ ఉంది కాబట్టి అమ్ముకోవడానికి కూడా మీకు శ్రమ అవసరం లేదు. మిమ్మల్ని చాలామంది స్థలాలు అమ్మమని ఇప్పుడు ఉన్న రేట్కి 10% ఎక్కువ ఇస్తామని అడిగినా అమ్మడానికి ఇష్టం లేక మేము ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మీకు ఇస్తున్నాం. వీటిని మీరు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్కి ఇచ్చినా పర్వాలేదు, కమర్షియల్ డెవలప్మెంట్కి ఇచ్చినా పర్వాలేదు, మీ ఇష్టం అని చెప్పి ఆ డాక్యుమెంట్స్ని శేషు చేతిలో పెట్టాడు. మీరు చెప్పేది నిజమే. కావాలంటే మీకు ఎవరైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు తెలుసుంటే మీరు వాళ్ళ చేత వాల్యూ చేయించుకోవచ్చు. మాకెలాంటి ఇబ్బంది లేదు అన్నాడు శైలేష్. జరుగుతున్నదంతా చూస్తున్న ప్రెసిడెంట్ గారికి ఏం అర్థం కావట్లేదు. కైలాష్ వాళ్ళు ఎందుకు ఇంత చేస్తున్నారో ఆయనకు అర్థం కాలేదు.
ఆయన శేషు దగ్గరున్న డాక్యుమెంట్స్ తీసుకుని చూశాడు.
నిజమే, ఇప్పుడు వీళ్ళు శేషుకి ఇస్తున్న స్థలం వాల్యూ ఎంత కాదన్నా 15-20 కోట్లు ఉండొచ్చని ఆ డాక్యుమెంట్స్ చదివాక ఆయనకు అర్థమైంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అది వాళ్ళ నాన్నగారు కొన్న ప్రాపర్టీ అని ఇప్పటిదాకా ఎంతమంది అడిగినా ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు? కేవలం వేద కోసమేనా? అసలు వేద కోసం అంత చేయాల్సిన అవసరం ఏముంది? అలాని కైలాష్ ఒకడే కాదు, ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోకపోతే ఈ డాక్యుమెంట్స్ ఎలా చెల్లుతాయి? అంటే ఖచ్చితంగా అందరూ ఒప్పుకునే ఉంటారు. మరి వాళ్ళు కూడా ఎందుకు ఒప్పుకున్నట్టు? ఆయనకేం అర్థం కాలేదు. ఇందులో అని ఆగిపోయాడు. మా ఇంట్లో వాళ్ళందరి సంతకాలు ఉన్నాయి, మీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు. కానీ ఇదంతా ఎందుకు అన్నాడు ఇంకేమనాలో అర్థం కాక. ఆ విషయం ఇప్పుడు అప్రస్తుతం, మీకు కావాల్సింది ఇదే అనుకుంటా, కానీ మిగతా విషయాలు కాదనుకుంటా అన్నాడు. నిజమే అన్నాడు. కానీ శేషుకి నమ్మకం కలగట్లేదు. అంజలికైతే అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
కైలాష్కి ఇంత సీన్ ఉందని, అతని దగ్గర ఇంత ప్రాపర్టీ ఉందని ఆమె అనుకోలేదు. అది కాక సిటీలో అంత సెంటర్లో ఉన్న ఆ ప్రాపర్టీని కేవలం ఈ స్థలాలు వేద పేరు మీద ఉంచడానికి అమ్మేస్తున్నారంటే ఆమె నమ్మలేకపోతుంది. అసలు వీళ్ళందరూ వేద కోసం ఇదంతా ఎందుకు చేయాలని అనుమానం కలుగుతోంది. కానీ ఆ ప్రశ్నలు బయటపెట్టడానికి ఆమెకు ధైర్యం సరిపోవట్లేదు. అడిగితే కైలాష్ని తప్ప ఎవరిని అడగలేదు. అతని అడిగితే సమాధానం రాదు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అంతలో శైలేష్, సో ఇంకా ఈ విషయంలో ఎలాంటి డిస్కషన్ వద్దు, ఇక్కడితో అంతా క్లియర్ అయినట్టే కదా అని అడిగాడు. హా అన్నాడు శేషు. ఓకే thanks అన్నాడు శైలేష్. అది వేద నిన్న జరిగింది, అందుకే అలా అడిగాను అన్నారు ప్రెసిడెంట్ గారు. వేదకి ఆయన చెప్పిందంతా విన్నాక, వాళ్ళందరూ ఆమె కోసం వాళ్ళ ప్రాపర్టీని అమ్మేశారని తెలిసాక ఆమె చాలా ఉద్వేగానికి లోనయ్యింది. ఏంటిదంతా? నా కోసం వాళ్ళు వాళ్ళ నాన్నగారు కొన్న స్థలాన్ని అమ్మేశారా? ఇదంతా నిజమేనా? నేనంటే వాళ్ళకి ఇంత ఇష్టం ఉందా? ఇన్ని రోజుల నుండి వాళ్ళు నాకు దగ్గర కావాలని ప్రయత్నిస్తుంటే నేను అసలు వాటిని సాగనివ్వలేదు. ఎంతసేపు వాళ్ళ మీద కోపంగానే ఉంది. కానీ జరిగిన దానికి వాళ్ళు కూడా బాధపడుతున్నారని ఆమె గ్రహించలేకపోయింది. ఇదంతా కైలాష్ నా కోసం చేశాడా? నిన్న రాత్రి ఏమన్నాడు? నా కళ్ళలో ఈ ఆనందం చూడడానికే ఇదంతా చేశానన్నాడు కదా. నిజమే, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్నటి నుండి అతన్ని చూడాలని అనిపిస్తోంది. ఇప్పుడు బాబాయ్ చెప్పింది విన్నాక ఆ కోరిక ఇంకా ఎక్కువైంది. అదేంటో నిన్నటి వరకు అతను ఇక్కడే నా దగ్గరే ఉన్నా అంత అనిపించలేదు. కానీ పొద్దుటి నుండి అతన్ని చూడాలని, అతని సమక్షంలో గడపాలని చాలా బలంగా అనిపిస్తోంది. అమ్మా వేదా అన్న బాబాయి పిలుపు వినపడడంతో ఆమె ఆలోచనల నుండి బయటపడి ఈ లోకంలోకి వచ్చింది. చెప్పండి బాబాయ్. నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు వేదా. కైలాష్ నిన్ను ఇష్టపడుతున్నట్టున్నాడు. అతను మంచివాడే. నేను అతన్ని మన శివాని పెళ్ళికొచ్చినప్పుడు చూశాను. అంతకుముందు అతను మన ఊళ్ళో 6 నెలలున్నాడు. ఈ ఊరిలో అందరికీ అతని గురించి తెలుసు. అందరూ మంచిగా చెప్పేవాళ్లే. పెళ్లి విషయం నీ దగ్గర మాట్లాడితే నీకు కోపం వస్తుందని తెలిసినా నేను ఈ విషయం నీ దగ్గర మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. నువ్వు నా తరపున కూడా ఒకసారి ఆలోచించమ్మా. నాకు శివాని ఎంతో నువ్వు అంతే. దానికి పెళ్లి చేశాక నేను నీ గురించి కూడా చాలా ఆలోచిస్తున్నాను. నువ్వు ఇలా ఉంటే నాకు బాధగా ఉంటుందమ్మా. నాకు తెలిసి మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. నువ్వు కోపం తెచ్చుకోకుండా ఒకసారి నేను చెప్పిన దాన్ని ఒప్పుకుంటే బాగుంటుంది అని ఒక్క నిమిషం ఆగి ఏమంటావు అన్నారు. నాకు ఆలోచించుకోవడానికి కొంత టైం కావాలి బాబాయ్ అని నసిగింది. ఆలోచించుకో, నువ్వు కాదనవనే నా నమ్మకం. అప్పటికే సాయంత్రం అవడంతో ఇంక నేను బయలుదేరుతాను బాబాయ్ అంది వేద. సరే.
కైలాష్, శైలేష్ ఇంటికి వచ్చేటప్పటికి మధ్యాహ్నం 1 గంట అయింది. ఆ సమయంలో చందన ఇంట్లో లేదు, ఆఫీస్కి వెళ్ళింది. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో రాధా వాళ్ళని బట్టలు మార్చుకుని రమ్మంది. ఊరి విషయాలన్నీ భోజనం చేసేటప్పుడు మాట్లాడుకోవచ్చని చెప్పడంతో సరే అని ఇద్దరు మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని వచ్చారు. అందరూ భోజనాలకు కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, వెళ్ళిన పని ఏమైంది అంది రాధ. అంతా అనుకున్నట్టే అయిందమ్మా, ఎక్కడా ఏ ఇబ్బంది రాలేదు అన్నాడు శైలేష్. పోనీలే, వేద ఎలా ఉంది, ఏమంది? తను చాలా ఆనందంగా ఉందమ్మా. డాక్యుమెంట్స్ని చూసి ముందు నమ్మలేకపోయింది. ఆస్తంతా తన పేరు మీదనే ఉందని తెలిసినప్పుడు తను చాలా సంతోషపడింది అన్నాడు కైలాష్. అమ్మా చాలా thanks అన్నాడు ఆమె చేతి మీద తన చెయ్యి వేసి. అన్నయ్య నీకు కూడా అన్నాడు అతని కళ్ళలోకి చూస్తూ. అదేం మాటరా, మేము చేసిందేమైనా పరాయి వాళ్ళకా, ఈ ఇంటి కోడలికే కదా అంది రాధ. అవునరా, మనం ఇది చేసింది కూడా మన కోసమే, సరేనా? ఇంక దీని గురించి నువ్వు ఆలోచించకు అన్నాడు శైలేష్. కైలాష్ భోజనం చేయగానే హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి 2:30 అయ్యింది. అప్పటికే సర్జరీకి టైం అయిపోవడంతో సరాసరి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయాడు. ఆపరేషన్ అయ్యేటప్పటికి రాత్రి 9 అయ్యింది. అతను థియేటర్ నుండి బయటకు వచ్చి తన గదిలోకి వచ్చి కూర్చున్నాడు. ఆ రోజు అతనికి రాత్రి 12 వరకు డ్యూటీ ఉంది. అప్పటికే బాగా ఆకలి వేస్తుండడంతో ఏమైనా తినేసి వద్దామని క్యాంటీన్కి వెళ్ళాడు. అతను ఆర్డర్ ఇచ్చిన శాండ్విచ్, జ్యూస్ తీసుకుని వచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చాహ్నవి హాయ్ డాక్టర్ అనడంతో తలెత్తి చూసి చిరునవ్వు నవ్వాడు. ఆమె కూడా ఒక కుర్చీ అక్కడికి జరుపుకుని అతని పక్కన కూర్చుంది. ఇవాళ నీకు నైట్ షిఫ్టా? అవును, ఈ వారమంతా చెప్పింది. చాహ్నవి 2 రోజుల నుండి కైలాష్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తోంది. కానీ ఆమెకు అతను దొరకట్లేదు. ఇవాళ మధ్యాహ్నం హాస్పిటల్కి వస్తాడని తెలిసినప్పటి నుండి అతను ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తోంది. ఇవాళ అతనితో తన ప్రేమ విషయం మాట్లాడాలని అనుకుంది ఆమె. ఇప్పటికే వాళ్ళ ఇంట్లో తనకి సంబంధాలు చూస్తున్నారు. ఇంకా ఇప్పటికీ తన మనసులో మాట చెప్పకపోతే ఇంకా ఆలస్యం అయ్యే ప్రమాదం ఉంది. ఆ తర్వాత బాధపడినా ప్రయోజనం ఉండదు. అందుకే వచ్చిన అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదామె. కైలాష్, నేను మీతో ఒక విషయం చెప్పాలి. చెప్పండి, కానీ మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని ఆపేసింది. అసలు విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు మీరు. ఇంతలో ఇద్దరిది తినడం అయిపోవడంతో దీన్ని డస్ట్బిన్లో పడేసి పైన చాంబర్కి వెళ్ళి మాట్లాడుకుందాం, మీకు ఓకేనా అని అడిగాడు. ఆమె ఊపిరి పీల్చుకుని సరే అని చాహ్నవి కూడా అనడంతో ఇద్దరు లేచి వాళ్ళు తినగా మిగిలిన దాన్ని డస్ట్బిన్లో వేసేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. ఒక్క నిమిషం, ఇందాక తీసుకున్న దానికి మనీ పే చేయాలి, చేసేసి వెళ్దాం అని కైలాష్ అనడంతో ఇద్దరు కలిసి కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ మనీ పే చేసి పర్సు లోపల పెట్టుకోబోతే అది అనుకోకుండా కింద పడి తెరుచుకుంది. అప్పటికే 2 అడుగులు ముందుకు వేసిన కైలాష్ దాన్ని గమనించలేదు.
పర్స్ని గమనించిన చాహ్నవి దాన్ని తీసి కైలాష్కి ఇవ్వబోయింది. అనుకోకుండా ఆమె చూపు ఆ పర్స్లో ఉన్న ఫోటోపై పడింది. అది వేద ఫోటో. వేద ఫోటో కైలాష్ దగ్గర ఎందుకుందో ఆమెకు మొదట అర్థం కాలేదు. ఆ తర్వాత అనిపించింది కైలాష్ ఆమెను ప్రేమిస్తున్నాడేమోనని. ఆ రోజు ఆమెకు ఒంట్లో బాలేనప్పుడు కైలాష్ ఏకంగా 3 రోజులు సెలవు పెట్టి ఆమె దగ్గరే ఉన్న విషయం గుర్తుకొచ్చింది. ఎమర్జెన్సీ ఆపరేషన్ ఉండి రమ్మంటే తప్ప అతను రాలేదు. ఇవన్నీ కలిపి చూసుకుంటే ఆమెకేదో అర్థమైనట్టే ఉంది. ఆ విషయం అర్థం కాగానే అప్పటిదాకా ఆనందంగా ఉన్న ఆమె మొహం ఒక్కసారిగా వెలవెలబోయింది. కైలాష్ ముందుకు నడుస్తున్న వాడల్లా వెనక చాహ్నవి వస్తుందో లేదో అని వెనక్కి తిరిగి చూశాడు. అక్కడే ఆగిపోయిన ఆమెని, ఏంటి అక్కడే ఆగిపోయావు రా అన్నాడు. ఆ అని తేరుకుని, మీ పర్స్ ఇందాక కింద పడిపోయింది. ఓహ్ thanks. ఒక్క విషయం అడగొచ్చా? చెప్పండి. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అని ఆగిపోయింది. అతను ఏమి చెప్పకుండా నవ్వి ఊరుకున్నాడు. మీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు అని ఉక్రోషంతో. అదేం లేదు, అన్నీ అనుకూలిస్తే తను నా భార్య అవుతుంది. ఇంతకు మించి వివరాలు ఇప్పుడు నేనేం చెప్పలేను అన్నాడు. తను అనుకున్నది నిజం కావడంతో ఆమెకొక్కసారిగా నిస్పృహ ఆవహించింది. ఇందాక ఏదో చెప్పాలన్నారు. అదా, ఏం లేదు, మర్చిపోయాను, ఈసారి గుర్తొచ్చినప్పుడు చెప్తాను అంటూ వడివడిగా తలదించుకుని వెళ్ళిపోయింది. ఎక్కడ అతని వంక చూస్తే ఆమె కళ్ళలో నీళ్లు అతని కంట పడతాయో అని కనీసం చూడకుండా వెళ్ళిపోయింది. ఇక్కడ మన వేద ప్రెసిడెంట్ గారి ఇంటి నుండి బయటకు వచ్చాక ఆమెకు ఇంటికి వెళ్ళాలనిపించలేదు. సరాసరి గుడికి వెళ్ళింది. అక్కడ దేవుడికి దండం పెట్టుకుంది. దేవుడా, నా మనసంతా ఎలాగో ఉంది. నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు సమర్థిస్తావని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో అమ్మమ్మ కూడా నా పక్షాన ఉంటుందనే నా నమ్మకం. నన్ను ఆశీర్వదించు అని మొక్కుకుంది. ఇంతలో పూజారి గారు, ఏమ్మా ఈ టైంలో గుడికి వచ్చావు? ఎప్పుడు వచ్చినా పొద్దున్నే వస్తావు కదా అన్నారు. ఏం లేదండి, ఊరికే ఇక్కడ కొంతసేపు కూర్చోవాలనిపించింది అందుకే. సరే ఇందా ప్రసాదం తీసుకో. ఆమె ప్రసాదం తీసుకుని గుడిలో కూర్చుంది. ఊరికి వచ్చినప్పటి నుండి జరిగిన సంఘటనలు ఆమెకు ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. నిన్నటి నుండి ఆమె మనసు మనసులో లేదు. హైదరాబాద్ వెళ్ళాలని చాలా బలంగా అనిపిస్తోంది. ఇంకా ఇక్కడ ఒక రోజు గడపడం ఆమెకు కష్టంగా ఉంది. ఆమె ఆలోచనలన్నీ కైలాష్ చుట్టూనే తిరుగుతున్నాయి. అతను పరిచయం అయినప్పటి నుండి జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు నిలుస్తున్నాయి. నిన్న రాత్రి నుండి ఆమె ఆలోచనలని, ఇందాక బాబాయ్ చెప్పిన మాటలని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమలు చేయడానికి తనకు కావలసినంత ధైర్యాన్ని ఇమ్మని దేవుడిని అడుగుతూ కళ్ళు మూసుకుని అక్కడ గుడిలో కూర్చుంది. మన వేద పెళ్లి భోజనం పెడుతుందా మనకు? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.